నలభై ఏడవ సూత్రం, ప్రయత్న శైథిల్యానంత సమాపత్తిభ్యాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి సూత్రాల్లో ఒకటి, జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఈ పై చెప్పిన సాధనలన్నీ నిరంతరంగా ఇరవై నాలుగు గంటలు ఆ స్థితిలోనే ఉందాం అని మొదటి నుంచి సాధన చేశాను. ఎలా చేస్తారంటే, కాసేపు చేయండి, కాసేపు వదిలేయండి. పిల్లవాడిని ఎలా తయారు చేస్తారు స్కూల్లో, హాస్టల్లో దింపి రావటానికి? మొదటి నుంచి అక్కడికి తీసుకెళ్ళి ఆ బిల్డింగ్లో పెట్టి లాక్ చేసి అవతల పారేసి వీళ్ళు కనపడకుండా వచ్చేస్తారా? కాదు కదా. కాసేపు వాళ్ళ దగ్గర వదిలిపెడతారు ఓ పదిహేను నిమిషాల ముందు, తర్వాత బ్యా అని ఏడిస్తే తీసుకొచ్చి నాన్న అంటారు. మళ్ళీ కాసేపు ఆగి ఒక గంట వదిలిపెడతారు. ఇంతలోకి వాళ్ళు ఆకర్షించడం మొదలు పెడతారు. ఓ పది రోజులు అయిన తర్వాత ఇంటికి వస్తావా, ఇక్కడ ఉంటావా అంటే ఇక్కడే ఉంటానంటారు. అది పద్ధతి. ఇక్కడ కూడా మనస్సును అంతే చేయాలి అని ఈ పై చెప్పబడినటువంటి సాధనలు శ్వాస పీలుస్తూ శ్వాస వదులుతూ దాన్నే వినమని చెప్పారు కదా, దాన్నే ధ్యానం చేయమని. ఎంతసేపు ఎన్ని మాటలు అంటే చెప్పాము మూడు మాటలు. కానీ మళ్ళా వదిలేసేయండి, ఫ్రీగా చేయొద్దు. మళ్ళా మూడు మాటలు కొన్ని నిమిషాలు చేయండి, మళ్ళా ఫ్రీగా వదిలేయండి, మళ్ళా కొన్ని నిమిషాలు చేయండి, మూడు మాటలు. కనుక మూడు మూడు తొమ్మిది మాటలతో ప్రారంభం చేయండి. క్రమంగా ఏమవుతుందో దాన్నే అవనీయండి. వీటన్నిటిలో కూడా అంతే, ఓంకారం కూడా అంతే. అంటే ఇరవై నాలుగు గంటల్లో మనకు నడుస్తూ ఉన్నటువంటి శ్వాసలన్నీయును ఓంకారమునే చేయవలెను. ఇలాగా మేకులు కొట్టేసుకోకండి, జాగ్రత్త, గుండె జబ్బులు మొదలైనటువంటి వస్తాయి. ఓంకారం చేయండి, మళ్ళా వదిలేసేయండి, కాసేపు మాట్లాడుకోండి, మళ్ళీ ఓంకారం చేసుకోండి కావాలంటే టైం ఉంటే, మళ్ళా వదిలేసేయండి. ఇలాగా ప్రారంభంలో చేసుకునేటువంటి పద్ధతి ఉంటే ఏమవుతుందో తెలిసినా దాన్ని చెబుతున్నాడు ఇక్కడ. ప్రయత్న శైథిల్యానంత సమాపత్తిభ్యాం. ప్రయత్నము తర్వాత శైథిల్యము అంటే శిథిలము చేయుట, ప్రయత్నాన్ని వదిలేయటం, పట్టు దేంట్లో అయినా సరే. ప్రేయర్కి ఆరు గంటలకో ఐదు గంటలకో లేకపోతే ఏడు గంటలకో అని పెట్టుకున్నప్పుడు మీరు ఆ టైం అయ్యేటప్పటికి అక్కడ కూర్చుంటాం అభ్యాసం చేయండి, దాంతో సహం వస్తుంది. అక్కడ మిగతా వాళ్ళు కూర్చుని ఓ అంటూ ఉండగా మీరు వచ్చి అక్కడ కూర్చున్నట్లయితే యాభై సంవత్సరాలు చేసినా ఏమీ లాభం లేదు.
అది చేసి తర్వాత మీరు చేయటం అయ్యాక ఫ్రీగా వదిలేయండి. మళ్ళీ మీరు చేయదలుచుకున్న సాధన చేయండి, ఫ్రీగా వదిలేయండి. గుర్తుపెట్టుకోండి, పూజ పదింటికి చేద్దాం అనుకున్నారనుకోండి, లేదా ప్రేయర్ ఆరింటికి చేద్దాం అనుకున్నారనుకోండి, ఆరింటికి పది మంది కూర్చుని ప్రేయర్ మొదలెట్టాక అది విని మనం వెళ్ళి కూర్చుంటే యాభై ఏళ్ళు చేసినా మన ప్రేయర్ కుక్క ప్రేయరే. అంటే ఆరింటికి ఒక అర నిమిషం అయినా ముందు అక్కడ మనం వెళ్ళి హాజరు కావాలి భగవంతుని యొక్క మ్రోల. అంటే ఆఫీసులో పనిచేసేటువంటి వాడు అండి, ఇండియన్ లాంటి వాడు కాదు, మిగతా దేశాల్లో వంటి వాడు. ఆఫీస్కి ఎట్లా పెడతాడో అలా వెళ్ళాలి. ఆఫీస్కి ఎలా వెళ్ళాల్సి వస్తే అంతర్యామి దగ్గరికి ఎలా వెళ్ళాలి? ఇండియన్ లాగా పెడితే ఇండియన్ లాగే ఉంటుంది, మనలాగే ఉంటుంది. ఇప్పుడు మన మొహం ఎలా ఉన్నాయో, మన దేశం ఎలా ఉందో, మన జాతి ఎలా ఉందో అలాగే ఉంటుంది. కనుక ప్రయత్న శైథిల్యములు చేయండి. మొట్టమొదటి ప్రయత్నం మాత్రం చేసుకోండి, వదలండి కాసేపు పట్టు, మళ్ళీ చేయండి, మళ్ళీ వదలండి, మళ్ళీ చే అన్నీ కూడా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఇది ప్రణవోపాసన కానీ, ఈ చెప్పబడినటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాదులు కానివ్వండి, మనస్సుతో చేసేవి కానీ, ఇవన్నీ కూడాను ఇలా చేస్తే ఏమవుతుందంటే అనంత సమాపత్తిభ్యాం, అనంతత్వం ఒకటి ఉన్నది, అంటే ఎటర్నిటీ. సమాపత్తి అంటే ఏమిటి? ఒక సన్నివేశము జరుగుట, సంఘటన జరుగుట, అనంతత్వానికి వ్యతిరేకం సమాపత్తి అంటే. అంటే ఎటర్నిటీని ఇన్సిడెంట్, ఇన్సిడెంట్ ఎటర్నిటీ కాదుగా ఇప్పుడును. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఆ రెండింటి చేతను మీరు చైతన్యాన్ని స్పృశింప చేయుతున్నారు. అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ ఈ లైట్ ఉన్నట్లు మనకు ఎలా కనిపిస్తుందండి కంటికి? ఒక పరమాణువు వెలుతురు, ఒక పరమాణువు చీకటి, ఒక పరమాణువు వెలుతురు, ఒక పరమాణువు చీకటి ఆల్టర్నేట్ అయితే కనిపిస్తుందా? మొత్తం అంతా లైటుగా ఉంటే కనిపిస్తూ ఉన్నదా? మూడో క్లాస్ ఫిజిక్స్ చదువుకున్న వాళ్ళు చెప్పండి, ఏమండి? ఏ వెలుతురైనా సరే వెలుతురు కంటిన్యూస్గా ఉంటే మన కంటికి కనిపిస్తూ ఉందా? వెలుతురు చీకటి ఆల్టర్నేషన్ అవుతూ ఉంటే కనిపిస్తూ ఉన్నదా? ఆల్టర్నేషన్ కాకపోతే కంటికి కనిపించడం చాక్షుషం అనేది సాధ్యం కాదు. అలాగే శబ్దం మనం వింటూ ఉన్నటువంటిది శబ్దం కాదు, ఒక పరమాణు అయినటువంటి శబ్దము, ఒక పరమాణువైన నిశ్శబ్దము, ఒక పరమాణువైన శబ్దము, ఒక పరమాణువైన నిశ్శబ్దము లేక ఆకాశము, ఇవి ఘర్షణ చెందగా దాని నుంచి వచ్చేటువంటి ఫలితం అనేటువంటి ఒక ఆభాసము, ఒక మిథ్యను మనం శబ్దం అని అంటున్నాడు. ఆల్టర్నేషన్, మ్యాగ్నెటిజము ఆల్టర్నేషనే, ఎలక్ట్రిసిటీ ఆల్టర్నేషనే, సౌండ్ ఆల్టర్నేషనే, లైటు ఆల్టర్నేషనే, రేడియేషను ఆల్టర్నేషనే. ఈ విషయం మోడర్న్ సైన్స్ బాగా తరచి చూచి మనకి గట్టిగా ఇచ్చిన పాయింట్స్ లో ఒకటి. చూసారా, లైటే కనుకైతే ఎట్లా ఉంటుంది, అలా ఉంటుంది. చీకటి అంటాం చూడండి మనం, అది లైట్ అండి. అంటే ఒకదానికొకటి ఆపోజిట్గా ఆల్టర్నేషన్ గనక లేకపోయినట్లయితే కంటికి కనిపించడం కానీ, చెవికి వినిపించడం కానీ, ముక్కుకు వాసన తెలియటం కానీ, నాలుకకు రుచి తెలియటం కానీ, ఒంటికి స్పర్శ తెలియటం కానీ, ఈ ఐదింట్లో ఏది జరగదు ఆల్టర్నేషన్ ఆఫ్ కరెంట్స్ లేకపోతే. ఎందుకంటే ఈ లోపల ఉన్న లైఫ్ కూడా ఎలక్ట్రోమ్యాగ్నెట్, అది తెలుసుకోవాలి. లోపల కూడా హార్ట్ బీట్ అనేటువంటిది ఏం చేస్తుంది, ఆల్టర్నేషన్ ఆఫ్ కరెంట్ చేస్తూ ఉంటే దాని మహిమ వలననే ఉచ్ఛ్వాస నిశ్వాసములు అనేటువంటి ఆల్టర్నేషన్స్ కింద జరుగుతూ ఉంటే ఆయుర్దాయం నడుస్తూ ఉంది. కొంచెం తపస్సు చేస్తే తెలుస్తుంది. ప్రయత్నము శైథిల్యము చేయటం వల్ల ఏం చేస్తున్నారు, మీరు దేంతో చేయబడి ఉన్నారో అంటే శాశ్వతము అశాశ్వతము, లేదా అనంతము సమాపత్తి, అనంతము సమాపత్తి, అనంతము సమాపత్తి, అనంతము సమాపత్తి. దీన్ని అస్తిత్వము అంటాం మనం. ఈ ఆల్టర్నేషన్ మొత్తం అంతా సృష్టి జగత్తు దాని మీద ఉంది కనుక నాయన అది చెయ్యి, అది చెయ్యి, ఆ మార్గం అవలంబించు, ఆ మార్గం అవలంబించు. యోగాభ్యాసం పట్టుబట్టకు, కుండలని లేవాలి అని అనుకోకు, నీ ఇష్టం కాదు. లేదా జ్ఞానోదయం కావాలి, నువ్వు సజెస్ట్ చేయకు దేవుడికి. Don't suggest better things to God. నువ్వు చేయవలసిన నువ్వు చేస్తూ ఉండదు, రావాల్సింది అది వస్తుంది. ఏనాడైనా అలా చేయాల్సిందే. కానీ మనం పట్టుబట్టాముట అనేటప్పటికీ ఇంకా చాలా టైం అయిపోతుంది. పట్టుబట్టిన మనం ఉంటాం కానీ ఎవరి కోసం చేస్తున్నాం ఆ అంతర్యామి ఉండడు కదా మనస్సులో, అయిపోయాయి. కనుక ప్రయత్న శైథిల్య అనంత సమాపత్తిభ్యాం, ప్రయత్నము శైథిల్యము అనువానిచే అనంతము సమాపత్తి అనువాని ఎడల నిహితము చేయండి. ప్రాణాయామం చేసినా ఒక మూడు ప్రాణాయామములు చేసి వదిలేయండి, మళ్ళా మూడు ప్రాణాయామములు చేయండి, వదిలేయండి, మళ్ళా మూడు ప్రాణాయామములు చేయండి. ఇలా రోజు చేస్తూ ఉంటే కొన్నాళ్ళు అయిన తర్వాత మీ చేత ఏం చేయించవలెనో లోపల నుంచి ఆ చేయించేటువంటి వాళ్ళు చేయిస్తారు. మీ ఇష్టం కానీ నా ఇష్టం కానీ గురువు అని పేరు పెట్టుకున్న ఆ పిలకాయని ఇష్టం కానీ కాదు.
ఎవడికి కావలసిన మార్గం వాడికి లోపల నుండి చక్కగా ప్రిస్క్రైబ్ అవుతుంది. ఏనాటిగా ఆనాడు తయారై వస్తుంది, ఆ మార్గాన్ని వెళుతుంది. అదే మాస్టర్ సివి చెప్పాడు, నాకు వదిలిపెట్టు సమస్తం, నేను ఎంతసేపు నడిపించాలో ఏం చేయాలో అది నేను చూస్తాను. అది పద్ధతి. అది ఇక్కడ చెప్పి తర్వాత సూత్రంలోకి వెళ్తున్నాడు.